కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. నేను ఈ శ్రావణ మాసంలో 4వ శనివారం వెంకటేశ్వర స్వామికి చలిపిడి దీపారాధన చేసుకున్నాను. ఈ శ్రావణ మాసంలోనే కాదండి, ఏ శనివారం అయినా ఈ పూజను మనం ఆచరించవచ్చు. ఈ చలివిడి దీపారాధనతో కనుక వెంకటేశ్వర స్వామి పూజ చేసుకున్నట్లయితే మన మనసులోని కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఈ పూజకి చలివిడి దీపారాధనని ఎలా సిద్ధం చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా బియ్యం నానపెట్టుకొని శుభ్రంగా కడిగి మరక పట్టించి పిండిని జల్లించి ఆ పిండిలో అరటిపండు, బెల్లము, ఆవు నెయ్యి, ఆవు పాలతో ఈ పిండిని కలుపుకొని పిండి ప్రమిదలని సిద్ధం చేసుకోవాలి. మన మనసులో ఏ కోరిక ఉన్నా కానీ తప్పకుండా నెరవేరుతుందండి. కానీ ఆ కోరిక మనం ధర్మబద్ధమై ఉండాలి. ఇలా ఒక పీట మీద వస్త్రాన్ని పరిచి స్వామివారి ఫోటోని ఏర్పాటు చేసుకోవాలి. లక్ష్మీ అమ్మవారి విగ్రహం, వెంకటేశ్వర స్వామి విగ్రహం, విఘ్నేశ్వరుణ్ణి ఏర్పాటు చేసుకున్నాను. మన మనసులోని ఏ కోరికైనా మన స్వామివారికి విన్నవించుకున్నట్లయితే తప్పకుండా నెరవేరుతుంది. అమ్మవారి విగ్రహాన్ని కూడా ఈ పూజలోకి మనం తప్పకుండా ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారు మన మొరని ఆలకిస్తుందండి. అయ్యవారితో చెప్తుంది, ఆ బిడ్డ ఈ కోరిక కోరింది, నువ్వు తప్పకుండా నెరవేర్చాలని స్వామికి విన్నవిస్తుంది అమ్మవారు. స్వామివారు ఆలకించి మన కోరికని తప్పకుండా నెరవేరుస్తారు. అందుకని ఈ 7 శనివారాల వ్రతంలో అమ్మవారిని కూడా పూజించాలి. ఇలా తమలపాకులను ఏర్పాటు చేసుకొని తమలపాకులకి కుంకుమ గంధాన్ని అలంకరించుకోవాలి. మనం ఏ కోరిక కోరినా కానీ అది ధర్మబద్ధమై ఉండాలి. సొంతింటి కల కానీ, పిల్లల విద్య అయినా, సంతానం లేని వాళ్ళకి, భార్యాభర్తల సమస్య ఏదైనా సరే ఈ 7 శనివారాల వ్రతం గనక మనం ఆచరించినట్లయితే మన కోరిక తప్పకుండా నెరవేరుతుంది. స్వామి అలంకార ప్రియుడు కాబట్టి పువ్వులు, తులసి దళాలతో స్వామివారిని అలంకరించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఏర్పాటు చేసుకున్న పిండి ప్రమిదలని ఇలా గుండ్రంగా చేసి బొటనవేలుతో నొక్కి పిండి ప్రమిదలను గనక మనం ఏర్పాటు చేసుకున్నట్లయితే పిండి ప్రమిదలు విరగకుండా ఎక్కడా కూడా నూనె ఒలికిపోకుండా చక్కగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండి ప్రమిదలకి కుంకుమ గంధంతో నామం పెట్టుకోవాలి. మన దగ్గర ఉన్న ఆవు నెయ్యి అయినా నువ్వుల నూనెనైనా మనం ఈ పూజకి ఉపయోగించవచ్చు. నేను ఆవు నెయ్యి వేసుకుంటున్నానండి. ఆవు నెయ్యి అయితే చాలా శ్రేష్టము. అందులోనూ స్వామివారికి ఆవు నెయ్యితోనే లడ్డూను కూడా చేస్తారు కదా, తిరుమల లడ్డు. ఇప్పుడు ఈ పూజకి అత్యంత ముఖ్యమైనది ఈ ఒత్తులండి. స్వామివారికి 7 అనే సంఖ్య చాలా ఇష్టమైనది. 7 ఒత్తులను ఒక వత్తిగా చేసి ఇలా చేసుకున్న తర్వాత ఇంకొక వత్తిని కలపాలి. ఆ వత్తి వడ్డీ, వడ్డీ కాసుల వాడు కదా, ఖచ్చితంగా వడ్డీనైతే సమర్పించాలి. ఇలా 8 ఒత్తులని ఒక ఒత్తిగా చేసుకొని ఈ దీపారాధన చేయాలి. ఈ పిండి ప్రమిదల్లో ఈ ఒత్తులను వేసుకొని ఈ ఒత్తులకి పచ్చకర్పూరాన్ని కొద్దిగా రాసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ పచ్చకర్పూరాన్ని పెట్టుకోవాలి. మీ దగ్గర పచ్చకర్పూరం కనుక లేనట్లయితే ముద్ద కర్పూరాన్ని అయినా వాడుకోవచ్చు. ఖచ్చితంగా ఈ కర్పూరాన్ని అయితే పెట్టాలి. స్వామికి అత్యంత ప్రీతికరమైనది పచ్చకర్పూరం కూడా స్వామివారికి ఎంతో ఇష్టము. పచ్చకర్పూరాన్ని స్వామివారికి తిలకాన్ని దిద్దుతారు. స్వామివారికి పచ్చకర్పూరం అత్యంత ప్రీతికరమైనది. ఇలా పచ్చకర్పూరాన్ని పెట్టుకొని ఇప్పుడు ఈ పచ్చకర్పూరంతోనే దీపాలను వెలిగించాలి. ఏకహారతితో కానీ కడ్డీలతో కానీ ఈ దీపాన్ని వెలిగించకూడదండి. ఈ చలివిడి దీపారాధనని చాలా నియమనిష్టలతో కనుక మనం ఆచరించినట్లయితే మన మనసులో కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఈ చిన్న చిన్న పరిహారాలను కనుక మనం పాటించినట్లయితే మన కోరిక నెరవేరుతుంది. ఇలా కర్పూరంతో దీపాలను వెలిగించుకొని స్వామివారికి ఇప్పుడు ధూపాన్ని కూడా చూపించాలి. ఈ అగరబత్తులను నేను తిరుమలలో తీసుకున్నానండి. తిరుమలలో స్వామివారికి వాడిన పువ్వులతో ఈ అగరబత్తులను తయారు చేస్తున్నారు కదా, చాలా సుగంధ పరిమళ భరితంగా సుగంధ పరిమళ భరితం వెదజల్లుతుంది. చాలా సువాసన వస్తున్నాయి ఈ కడ్డీలు. ఒక్కసారి మీరు కూడా వినియోగించి చూడండి. ఇప్పుడు ధూపాన్ని కూడా చూపిస్తున్నాను. ఇలా ధూపదీప నైవేద్యాలతో స్వామివారికి మన కోరికను విన్నవించుకున్నట్లయితే తప్పకుండా నెరవేరుతుందండి. స్వామివారికి ప్రసాదాలు పానకం, వడపప్పు. అంతేకాదండి, ఇంకొక ప్రసాదాన్ని కూడా నేను ఏర్పాటు చేసుకున్నాను. అదేనండి ఆ ప్రసాదము. స్వామివారి కళ్యాణోత్సవం అయిపోయిన తర్వాత ఉంజల సేవకి తీసుకొచ్చిన తర్వాత ఆ ఉంజల సేవలో ఈ పంచదార, యాలకులు, జీడిపప్పు ఈ ప్రసాదాన్ని పెడతారండి. అసలు ఎంత రుచిగా ఉంటుందో. స్వామివారికి అలా నివేదన చేసిన తర్వాత మనకి ఇస్తారు. ఉంజల సేవకు గనక వెళ్ళిన వాళ్ళైతే ఈ ప్రసాదాన్ని గనక తీసుకొని ఉంటారండి, వాళ్ళకి ఐడియా ఉంటుంది. స్వామివారికి ఎంతో ప్రీతికరమైంది ఈ ప్రసాదం కూడా. ఇప్పుడు నేను నా దగ్గర ఉన్న బిల్వపత్రాలను కూడా సమర్పిస్తున్నాను. బిల్వపత్రంలో లక్ష్మీ ఉంటుందండి, లక్ష్మీదేవి ఉంటుంది. గోవిందనామాల్లో కూడా బిల్వపచ్చిత గోవింద, భిక్షుక సంస్థ గోవింద అనే నామాలు వస్తాయి కదా. మనకి వచ్చిన గోవిందనామాలను కానీ విష్ణు సహస్రనామాలను కానీ, లేదంటే ఇవేమీ రానట్లయితే ఓం నమో నారాయణాయ అని అష్టాక్షరి మంత్రాన్ని గనక మనం జపించి ఈ 7 శనివారాల వ్రతం గనక మనం ఆచరించినట్లయితే మన మనసులోని కోరిక తప్పకుండా నెరవేరుతుందండి. పూజని ఇలానే చేసుకోవాలి. పానకం, వడపప్పు, పంచదార, యాలకులు కలిపిన ప్రసాదాన్ని, కొబ్బరికాయ, అరటి పండ్లు ఇలా నేను ఈ పూజను చేసుకున్నానండి. నా మనసులో కోరిక కోరుకున్నాను. నా కోరిక గనక నెరవేరినట్లయితే తప్పకుండా మీతో పంచుకుంటానండి. ఈ పూజను మనం చేసుకొని తిరుమలకి వస్తాము అనని స్వామివారిని వేడుకోండి. ఖచ్చితంగా గనక మన కోరిక నెరవేరుతుంది.
ఈ దీపాలు కొండెక్కిన తర్వాత ఈ చలివిడి దీపాలని మన కుటుంబ సభ్యులంతా ప్రసాదంగా స్వీకరించాలి. ఆ తర్వాత గోమాతకు గనక పెట్టినట్లయితే మన పూజ సంపూర్ణమైనట్లు. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ.